IT రంగంలో రాణించాలి అనుకునే వాళ్లకు ఒక గుడ్ న్యూస్ అయితే అందుతుంది. నిన్న మొన్నటి వరకు IT ఉద్యోగాలు తగ్గిపోయినాయి. IT రంగం ఈ ఏఐ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఉన్న ఆదరణ తగ్గుతుంది అనుకునే వాళ్లకు ఇప్పుడు తాజాగా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే IT market మళ్ళీ క్రమంగా కోలుకుంటుందట. ఈ రంగం మళ్ళీ గాడిన పడుతుంది. నిన్న మొన్నటి వరకు అంతంత మాత్రంగా ఉన్న ప్రాజెక్టుల రాక కొద్దిగా ఊపందుకుందట. దీంతో IT కంపెనీలు మళ్ళీ నియామకాలపై దృష్టి పెట్టాయి. మళ్ళీ కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. గత ఆర్థిక సంవత్సరం 2024-25తో తొలి 6 నెలలతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే 2025-26 తొలి 6 నెలల నియామకాల్లో 27% పెరిగాయట. కంపెనీలకు మానవ వనరులు అంటే హెచ్ఆర్ సేవలు అందించే అడెకో ఇండియా ఒక నివేదిక అయితే వెల్లడించింది. ఆ నివేదికలో ఈ అంశాలు స్పష్టం చేసింది. ఈ ఆర్థిక సంవత్సరం ద్వితీయార్థంలో నియామకాలు మరింత జోరందుకుంటాయి అనేది కూడా ఒక అంచనా వేస్తుంది ఈ సంస్థ. IT కంపెనీలకు వచ్చే ప్రాజెక్టులు క్రమంగా పుంజుకోవడమే ఇందుకు ప్రధాన కారణం అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే IT కంపెనీలు గతంలో నియామకాల కోసం పెద్ద నగరాలపైన దృష్టి పెట్టాయి. ఇప్పుడు క్రమంగా విశాఖపట్నం, ఉదయపూర్, నాగపూర్, కోయంబత్తూర్, ఇండోర్ వంటి చిన్న నగరాల మీద కూడా దృష్టి పెడుతున్నాయి. దీంతో గత ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలలతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో ఈ చిన్న నగరాల నుంచి నియామకాలు 7% పెరిగాయి అనేది అడికో ఇండియా ఒక నివేదిక అయితే వెల్లడించింది. అయినా కంపెనీలు ఇప్పటికీ బెంగళూరు, హైదరాబాద్, పూణే, ఢిల్లీ వంటి పెద్ద నగరాల నుంచే ఎక్కువగా నియమించుకుంటున్నాయి ఎక్కువ మందిని. హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో IT నిపుణుల కోసం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు IT కంపెనీలతో పోటీ పడుతున్నాయి. త్వరలో ఇంకా ఈ నియామకాలు పెరిగే అవకాశం ఉంది. IT రంగానికి ఎలాంటి డోకా లేదు అని చెప్తోంది అడికో.